అందరికీ నమస్కారం. తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాసి ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశం నందలి భాషాంశాలు వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. కింది పద్యపాదాలకు గురులఘువులు గుర్తించి గణవిభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగ న త్యంత. ఇప్పుడు చివరిలో ఎందుకు ఇచ్చారు త్యంత అనేటువంటిదంటే మనకి రెండవ పాదంలో రావడం జరుగుతూ ఉంది. మనము అశ్వాక్షరం తర్వాత ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటే అశ్వాక్షరం కూడా గురువు అవుతుందని చెప్పుకోవడం జరిగింది. అందువలన విద్యార్థులు గందరగోళానికి గురి కాకుండా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎం ఇది గురువు. ఎందుకు గురువు అయింది అంటే సున్నతో కూడినటువంటి అక్షరం గురువు. త లఘువు, యు లఘువు. ఎందుకంటే దీర్ఘం కాదు, తా కూడా దీర్ఘం కాదు, కాబట్టి అవి లఘువులు కావడం జరిగింది. ఉరు, ఈ ఉరువు అనేటువంటిది దీర్ఘం లేదు, అయినప్పటికీ గురువు ఎందుకు అయింది అంటే ఆ ఉరు పక్కలో ఉన్నటువంటి అక్షరము ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం కావడం వలన ఉరు అనేటువంటిది గురువు కావడం జరిగింది. దు లఘు, లై అంటే మనకు దీర్ఘంగా పలకడం జరుగుతూ ఉంది, అంటే దీర్ఘాక్షరం, అందువలన ఇదేమైంది గురువు. త లఘు దీర్ఘం కాదు, మా లఘు, కు లఘు, నీ దీర్ఘంగా పలుకుతున్నాం కాబట్టి గురువు, ఓ లఘు, క లఘు, రుం సున్నతో కూడినటువంటి అక్షరం కావున అది గురువు. డ లఘు, వా లఘు, తే గురువు ఎందుకైందంటే తే పక్కలో ద్విత్వాక్షరం ఉంది, అంటే ద్విత్వాక్షరం ముందు ఉన్నటువంటి అక్షరం ఏమవుతుంది గురువు అవుతుంది, అందువలన గురువు కావడం జరిగింది. తర్వాత ప లఘు, ఎందుకంటే దీర్ఘంగా కూడా లేదు, మామూలుగా హ్రస్వాక్షరం. గా గురువు, గ లఘువు, నా గురువు ఎందుకు అయింది అంటే మనం ముందే చెప్పుకున్నాం. సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం ముందు ఉన్నటువంటి అక్షరం గురువు కావడం జరుగుతూ ఉంది. మనం ఈ విధంగా గురులఘువులు గుర్తించిన తర్వాత వాటికి గణాలు గుర్తించాలి. మనం చెప్పుకున్నాం యా, మా, తా, రా, జ, భా, న, స, ల, గం అని రాసుకుంటాం. యా మామూలుగా లఘు, మా గురువు, తా గురువు, రా గురువు, జ లఘువు, బా గురువు, నా లఘువు, స లఘువు, ల లఘువు. లగనాన్ని మనం వగనం అని కూడా అంటాం. గం గురువు. ఈ విధంగా మనం రాసుకుంటాం. ఇప్పుడు గణాలు ఎలా గుర్తించాలి అంటే ఇప్పుడు యా ఉంది. యా అనేటువంటిది లఘు. యగనం కావాలంటే దాని పక్కలో రెండు అక్షరాలు తీసుకోవాలి, మా తా తీసుకోవాలి. అప్పుడు యగనానికి ఏమొస్తాయి? లఘువు, గురువు, గురువు వస్తాయి. అదే మగనానికి మా, దాని పక్కలో రెండు అక్షరాలు, గురువు, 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 మూడు గురువులు మగనం. త తగనం అంటే గురువు, గురువు, లఘు. ఎందుకంటే చెప్పుకుంటాం కదా, ఆ అక్షరము దాని పక్కలో రెండు అక్షరాలు ఉన్నటువంటి గురులఘువులు తీసుకోవాలి. అలాగే రగనం గురువు, లఘువు, గురువు. భగనం గురువు, లఘువు, లఘు. నగనం మూడు లఘువులు. సగనం లఘువు, లఘువు, గురువు. లగనం లఘువు, గురువు. ఆ విధంగా మనము చూసుకున్న తర్వాత గురువు, లఘువు, లఘువు వచ్చింది అంటే భగనము. తర్వాత గురువు, లఘువు, గురువు వచ్చింది అంటే రగనము. గురువు, లఘువు, గురువు, రగనం. మూడు లఘువులు వస్తే నగనం. తర్వాత భగనం గురువు, లఘువు, లఘువు. అటువైపు కూడా రెండోసారి కూడా భగనం వచ్చింది, ఎందుకంటే గురువు, లఘు, లఘు. తర్వాత గురువు, లఘు, గురువు, రగనం. లఘువు, గురువు, వగనం. ఈ విధంగా మనము ఒకటికి రెండు సార్లు మనము సాధన చేస్తే ఖచ్చితంగా తప్పులు పోకుండా మనం చేసేదానికి అవకాశము ఉంటుంది. అలాగే మనము ఏ పద్యపాదమో రాయము. భరనభ భరవ అనేటువంటి గణాలు వరుసగా వచ్చాయి కావున ఇది ఉత్పలమాల పద్యములో ఉన్నటువంటి పాదము, అంటే ఉత్పలమాల పద్యం. తర్వాత ఇంకొకటి అనుపమమెట్టి వారలకు నందదు ధర్మ పదంబు దాత్రిలో. ఇక్కడ కూడా అలాగే మనము చూసుకోవాలి. యమాతారాజ బాణసలగం రాసుకుంటాం.
ఈ అక్షరాలను బట్టి గురు లఘువులు గుర్తించి దాని ప్రకారంగా వాటి గణాలు ఉంచడము జరుగుతుంది. ఆ గణాలను బట్టి అది ఏ పద్యపాదమో మనము రాసుకోవచ్చు. ఇప్పుడు ఆ లఘువు, ను లఘువు, ప లఘు, మా లఘువు, మే గురువు. ఎందుకైందంటే దాని పక్కలో మనకి ద్విత్వాక్షరం ఉంది, అందువలన అది గురువు అయింది. తర్వాత మనకి టి లఘు దీర్ఘం కాదు, వా ఇది దీర్ఘం, ర లఘువు, ల లఘువు, కు లఘువు, నం గురువు, ఎందుకంటే సున్నతో కూడినటువంటి అక్షరం గురువు, ద లఘువు, దు లఘువు, ధ ఇది దీర్ఘం కాదు, అయినప్పటికీ గురువు అయింది, ఎందుకంటే దాని పక్కలో మనకి ఏమి ఉందంటే సంయుక్తాక్షరం ఉంది, అందువలన గురువు అయింది. మ లఘు, ప లఘు, థం అంటే సున్నతో కూడినటువంటి అక్షరం, భూ లఘు, ధా దీర్ఘం, గురువు, త్రి లఘు, లో గురువు. ఈ విధంగా మనకి గురువులు గుర్తించిన తర్వాత మూడు లఘువులు వస్తే నగనము, లఘు గురువు వస్తే జగనము, గురువు లఘు లఘు వస్తే భగనము, లఘువు గురువు లఘు వస్తే జగనము, లఘు గురువు లఘు వస్తే జగనము, లఘు గురువు లఘు వస్తే జగనము, గురువు లఘువు గురువు వస్తే రగనం. నా జ బ జ జ జ ర అనే గణాలు వచ్చాయి కాబట్టి ఇది చంపకమాల పద్య పాదం. ఈ విధంగా మనము సాధన చేస్తే తప్పులు పోకుండా మనము చేయవచ్చు.